హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ వీడియో ఆ కనిపించే పిల్లలు నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. మొత్తం మీకు నీట్గా పిల్లలు చూపించి ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత, ఈ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, బరువు ఎంత వస్తాయి అనే పూర్తి డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకే చూసారని మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది నేను వీడియోలో పిల్లలు చూపించిన తర్వాత మీకు డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఓకే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఈ పూర్తి డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే బ్రదర్, ఒకసారి వీడియో నీట్గా చూపిస్తాను. పిల్లలు మొత్తం నీట్గా చూపించి వాటి డీటెయిల్స్ అయితే చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ, జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతా కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు చూసి అయితే కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఎవరైనా సరే వీడియో తీసేటప్పుడు నీట్గా తీయండి బ్రదర్. ఎక్కడైనా పొలంలో మేసేటప్పుడు ఏదో వీడియో తీసి పెట్టేస్తున్నారు, ఎంతో దూరం నుంచి వస్తుంటారు బ్రదర్. మన సబ్స్క్రైబర్స్ ఎంతో దూరం నుంచి వస్తుంటారు, ఎన్నో డిస్టిక్ అంటే తెలంగాణ సైడ్ నుంచి కానీ, ఇట్లా చిత్తూరు కానీ, మదనపల్లి ఇక్కడ సైడ్ నుంచి మన సబ్స్క్రైబర్స్ వస్తుంటారు. మన వీడియో చూసే ఇంత దూరం వస్తున్నారు వాళ్ళు. కాబట్టి వీడియో తీసేటప్పుడు నీట్గా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ, లేదనుకుంటే మన షెడ్లో ఉన్నప్పుడు కానీ, నీట్గా షెడ్లో నుంచి బయటికి పోయేటప్పుడు కానీ నీట్గా చూపిండి. ఇక్కడ చిన్న పిల్లలు చూపిస్తాను బ్రదర్, ఎన్ని పిల్లలు అనేది చూపిస్తాను. అక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. 4 మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయని చూపిస్తాను, మిగతా డీటెయిల్స్ చెప్తా. అక్కడ ఒక పిల్ల కనిపిస్తుంది, అవతల ఒక పిల్ల ఉంది, 2 పిల్లలు ఉన్నాయి అక్కడ. ఇంకా పోతే వచ్చి మనకి అక్కడ పోయే పిల్ల నల్ల పిల్ల కర్రిపిల్ల అనేది ఒకటి ఉంది, 4 మంత్స్ పిల్లలు. ఇంకా అక్కడ 4 మంత్స్, దాని పక్కన కూడా ఒక పిల్ల పోతుంది బ్రదర్. దాని పక్కన పోయే పిల్ల ఒకటి, ఇక్కడ ఆ పిల్ల ఆ పిల్ల 2 పిల్లలు, ఆ 2 పిల్లలు ఉన్నాయి 4 మంత్స్ పిల్లలు. నెక్స్ట్ వచ్చి అక్కడ ఒక పిల్ల, 3 పిల్లలు ఉన్నాయి, 3. ఇంకా పోతే వచ్చేసి మనకి 3 పిల్లలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం కట్ట మీద ఒక 5-6 పిల్లలు అయితే కనిపిస్తున్నాయి బ్రదర్. మిగతా అన్ని మనకి 5 మంత్స్ పిల్లలే ఉన్నాయి బ్రదర్. ఇంకపోతే ఇది ఈ కనిపించే పిల్ల అప్పటికి 4 పిల్లలు, ఈ కనిపించే పిల్ల ఒకటి, 4 పిల్లలు. మనకు మొత్తం కట్ట మీద ఒక 4 మంత్స్ పిల్లలు అయితే ఒక 5, 6 కనిపిస్తున్నాయి. మిగతా అన్నీ మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. అన్నీ మనకి పెద్ద పిల్లలే ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు. ఇవి కొద్దిగా మాసు ఉన్నాయి బ్రదర్, దొడ్డి కొద్దిగా ఇరుగ్గా ఉందంట. అందువల్ల ఏంటంటే వాళ్ళు అన్న మాసు ఉన్నాయి, మేము పిల్లలు కడిగితే ఇంకా తెల్లగా ఉంటాయి అన్నారు. అది మాసు ఉండేది మనకి ఇలా పిల్లలు కనిపిస్తున్నాయి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఈ మొత్తం అయితే మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఆ కనిపించే పిల్లలు చిన్న సైజు 4 మంత్స్ పిల్లలు అయితే మనకు ఒక 5, 6 ఉన్నాయి. నేనే దగ్గరుండి వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు కట్ట మొత్తం మీద ఒక 6, 7 పిల్లలు అయితే మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. మిగతా మొత్తం పిల్లలు మొత్తం టోటల్ వచ్చేసి, ఈ మొత్తం టోటల్ వచ్చేసి 66 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం 66 పిల్లలు ఉన్నాయి. ఈ 66 పిల్లలు మనకి 4 మంత్స్ పిల్లలు ఒక 6, 7 పిల్లలు అయితే మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా మొత్తం పిల్లలు 60 పిల్లలు, మొత్తం 60 పిల్లలు వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి 5 మంత్స్ పిల్లలు. ఇవి మొత్తం లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 25, 26 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కువ 5 మంత్స్ పిల్లలే ఉన్నాయి. ఈ 4 మంత్స్ పిల్లలు అనేది మనకు ఒక 5 కానీ 6 కానీ కనిపిస్తున్నాయి కట్ట మీద. ఎందుకంటే నేను దగ్గరుండి వీడియో తీస్తున్నాను. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 66 పిల్లలు. ఈ యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద 25 లేదంటే 26 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఎందుకంటే పిల్లలు బలాలు ఉన్నాయి బ్రదర్, పిల్లలన్నీ బలాలు ఉన్నాయి. ఈ 4 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉంటే మనకు లైవ్ వెయిట్ తగ్గేది, కానీ 4 మంత్స్ పిల్లలు 4, 5 ఉన్నాయి, 6 పిల్లలు అయితే ఉన్నాయి కన్ఫామ్గా అయితే. మిగతావన్నీ మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్, అన్నీ మనకి 5 నెలల పిల్లలు. ఇవి మనకి అన్న వాళ్ళు వచ్చేసి జత ప్రైజ్ వచ్చేసి 18,500గా చెప్తున్నాడు బ్రదర్. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకా పోతే వచ్చి అన్న వాళ్ళ లైవ్ వెయిట్తో కూడా ఇస్తా అని చెప్పాడు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో కావాలన్నా ఇస్తా అంటున్నాడు. కేజీ 360 రూపాయలుగా చెప్తున్నాడు. ఆయన వచ్చారంటే ఒక 10 రూపాయలు అటు ఇటు తగ్గేదైతే ఉంటుంది. ఫైనల్గా అయితే మనకి జత ప్రైజ్ వచ్చి 18,500గా చెప్తున్నాడు. లైవ్ వెయిట్తో కూడా ఇస్తానంటున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 360 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదా, వస్తే మీరు రూపాయి అటు ఇటు మనం బార్గింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చి మా విలేజ్లోనే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మా విలేజ్లో ఉన్నాయి. తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఎవరైనా సరే కొనాలనుకున్నా ఎవరైనా సరే కింద టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వచ్చి ఆ జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మా విలేజ్లో అయినా సరే నేను వీడియో తీసినా సరే నేను వీలున్నంత వరకు నేను నీట్గా చూపిస్తాను. ఎక్కడైనా నేను చూపించినా సరే వేరే వాళ్ళు చూపించినా మనకు వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.